వీధి కుక్కలకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. విద్యా సంస్థల ప్రాంగణాల్లో కావచ్చు, రైల్వే స్టేషన్లో కావచ్చు, బస్ స్టాండ్లో కావచ్చు, డిపోలలో కావచ్చు, ఎక్కువగా ప్రజలు తిరిగే ప్రదేశాల్లో అయితే వీధి కుక్కలను వెంటనే తరలించాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వీధి కుక్కలను తరలించే క్రమంలో వాటికి వ్యాక్సినేషన్ వేసిన తర్వాత షెల్టర్లకు తరలించాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మనం చూసుకోవచ్చు, వీధి కుక్కలకు సంబంధించి కూడా సుప్రీంకోర్టులో గత కొద్ది రోజులుగా అయితే వాదనలు కొనసాగుతున్నాయి. చాలామంది వీధి కుక్కల బారిన పడి అయితే చాలామంది కుక్క కాట్లకు గురవుతున్నారని చెప్పేసి కూడా చాలామంది సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈ పిటిషన్లపై అయితే సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. మనం చూసుకున్నట్లయితే justice Vikram Nath and Sandeep Mehta, N V Anjaria ముగ్గురు జడ్జిలతో కూడిన ధర్మాసనం అయితే ఈ కేసుకు సంబంధించి కూడా విచారణ చేపట్టి ఎక్కడైతే విద్యా సంస్థలు ఉంటాయి, అలాగే రైల్వే స్టేషన్లు కావచ్చు, అలాగే బస్ స్టాండ్లు కావచ్చు, ఈ ఏరియాలో పబ్లిక్ ఎక్కువ ఉన్న నేపథ్యంలో అక్కడ వీధి కుక్కలు ఉండకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని, అక్కడ వీధి కుక్కలు ఉన్నట్లయితే వెంటనే వాటికి వ్యాక్సినేషన్ చేసి షెల్టర్లకు తరలించాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అంతేకాకుండా ఈ ప్రదేశాలకు కుక్కలు రాకుండా బస్ స్టాండ్ చుట్టూ కావచ్చు, రైల్వే స్టేషన్ల చుట్టూ కావచ్చు కంచెలు కూడా నిర్మించాలని చెప్పేసి కూడా కోర్టు చెప్పింది. అంతేకాకుండా వన్ వీక్ ఒకసారి లేదా వన్ మంత్కి ఒకసారి అయితే అధికారులు ఆ ఏరియాలో తిరుగుతూ వీధి కుక్కలు ఉన్నాయా లేవా అని చెప్పేసి కూడా తనిఖీ చేయాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే మనం చూసుకోవచ్చు, కొంతమంది వీధి కుక్కలకు ఫీడింగ్ వేస్తుంటారు, అంటే ఫుడ్ పెడతా ఉంటారు. సో ఫుడ్ పెట్టడం వల్ల ఆ ఏరియాకి ఎక్కువ వీధి కుక్కలు వస్తుంటాయి. ఆ సందర్భంలో ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులు పడతారు. మనం చూసుకోవచ్చు, గతంలో చాలాసార్లు కూడా వీధి కుక్కలు చాలా మందిని ఖర్చు అయ్యి మనం చూసుకోవచ్చు, వీధి కుక్కలు చిన్నపిల్లలపై దాడి చేసిన ఘటన కూడా చూసాం. వీధి కుక్కల దాడిలో మనం చూసుకోవచ్చు, అంబార్పేటలో అయితే కొద్ది సంవత్సరాల క్రితం ఒక బాలుడిపై వీధి కుక్కలు దాడి చేసి చంపేశాయి. ఈ నేపథ్యంలో వీధి కుక్కల పట్ల కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే చాలామంది ఈ వీధి కుక్కలను లేకుండా చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. ఎందుకంటే వీధి కుక్కల వల్ల చాలామంది కుక్కలకు గురవుతున్నారు. దీనివల్ల రెబీస్ వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అయితే సుప్రీంకోర్టులో వీధి కుక్కలకు సంబంధించి కూడా పిటిషన్లు అయితే దాఖలయ్యాయి. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు అయితే ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో, ఎందుకంటే విద్యా సంస్థల ప్రాంతాల్లో అయితే విద్యార్థులు ముఖ్యంగా పిల్లలు ఎక్కువగా తిరుగుతుంటారు. సో వాళ్ళకు కుక్కలు కరిచే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే అక్కడ కుక్కలు లేకుండా ఉండాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అలాగే బస్ స్టాండ్లు కావచ్చు, రైల్వే స్టేషన్లు కావచ్చు, ఈ ఏరియాలో కూడా ప్రజలు ఎక్కువగా ఉంటారు. సో ఈ నేపథ్యంలో అక్కడ కూడా కుక్కలు లేకుండా ఉండాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు అధికారులకు స్పష్టం చేసింది.